నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో కమిషనర్ సూర్యతేజలతో పాటు నగరపాలక సంస్థ పరిధిలోని పలు శాఖల అధికారులు, సిబ్బందితో మంత్రి సమీక్షా కార్యక్రమం నిర్వహించారు. పలు సమస్యలు, అభివృద్ధి విషయాలపై సుదీర్ఘంగా అధికారులతో మంత్రి నారాయణ చర్చించారు. అందరి సహకారంతో నెల్లూరును అన్ని విధాలా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుకెళ్లాలని కార్పొరేషన్ అధికారులకు మంత్రి సూచించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ నగరంలో అపరిష్కృత సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలియజేశారు.
మీరు కొత్తగా వచ్చారా?
83.3 kilometers major and medium.
నేను ఎంతవరకు వచ్చింది? సిటీ ఎంత వచ్చింది? రూరల్ ఫస్ట్ ఆ సిల్ట్ది చెప్పండి, ఎంతవరకు వచ్చింది? ఇక మీరు డిస్కస్ చేసుకొని ప్లాన్ చేసుకోవాలి. ఒక పని చేయండి అయితే, ఇప్పుడు సార్ గ్రీన్ కార్పొరేషన్ గాంధీ బొమ్మ ఒకటి, విఆర్సి సెంటర్ దాంట్లో ఒకటి చేస్తారు. మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు మీకు తెలిసే ఉంటుంది, నెల్లూరులో చాలా ఫేమస్. నువ్వు డిడిడిసి Bharat Seva foundation
SK SK Kasim మధ్యలో సెక్రటరీ.
ఎస్కే కాసిం అన్నా క్యాంటీన్స్కి ఒక 5000 ఇవాళ ఇస్తున్నారు ఆగస్ట్ నుంచి.
ఆగస్టు నుంచి గవర్నర్ ద్వారా ఇచ్చాము సార్. ఇప్పుడు మీ ద్వారా మా అదృష్టం ఈరోజు మీ ద్వారా ఇవ్వటం.
చాలా సంతోషం,
ఇంకా కూడా మా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా విరాళాలు దానికి కూడా వరదలకు కూడా ఇచ్చాము సార్. ఎలవంతున్న సరుకులు ఎంతో కష్టపడ్డారయ్యా. మన నారాయణ లేకపోతే లక్షల మంది చనిపోయి ఉండేవాళ్ళు.
చాలా సంతోషం. మీరు మిగతా వాళ్ళు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు రావాలి. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, దీనికి ఒక ట్రస్ట్ కూడా పెట్టారు యాక్చువల్గా. అందువల్ల ఈ అన్నా క్యాంటీన్స్ ఇది పేదవాడు నిరుపేదవాడు చక్కగా 5 రూపాయలతో చక్కగా భోంచేసే కార్యక్రమం పెట్టింది. అందువల్ల ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాల్సిందే కోరుకుంటున్నాను. Thank you.
నాకు ఇచ్చారు సార్. ఇది ఆ సీఎం గారు సార్, ఎస్కే కాసి కానీ ఒకటో పాయింట్ సార్, ఇది రెండో పాయింట్ వచ్చి మధ్య సార్.
సీఎం గారు లోగోలు
పర్వాలేదు,
నా కేబుల్ తీసా ఉండు ఉండు, కేబుల్ కేబుల్ కేబుల్.
డబ్బులు వస్తారు బ్యాంకులో సార్. ఇది డబ్బులు.
ఇది అక్కడ కూడా మనం రిపేర్ చేయాలి. ఎక్కడ ఈరోజు ఉదయం 3వ డివిజన్, 4వ డివిజన్ యాక్చువల్గా తిరగటం జరిగింది. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోయే స్ట్రాంగ్ వాటర్ ఎక్కడన్నా ఉంటే వాటి మీద యాక్చువల్గా ఈ రెండు డివిజన్లలో 3వ డివిజన్, 4వ డివిజన్లో తిరిగాను. అయితే కొన్ని దగ్గరలో ఏంటంటే డ్రైన్స్, అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోయే డ్రైన్స్ అప్పుడు ప్యాచ్ వర్క్ చేసింది. అప్పుడు 2014-19లో చేసి కొంత వదిలేసి ఉంటే అవి అట్నే ఉన్నాయి యాక్చువల్గా. ఇవాళ యాక్చువల్గా అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇప్పుడే యాక్చువల్గా అధికారులతో రివ్యూ చేశాను. ఇమీడియట్గా ఒక మాస్టర్ ప్లాన్గా, అంటే అంతకుముందు కొన్ని దగ్గర బిట్లు బిట్లుగా చేశారు, ఎవరెక్కడ కెనాల్ అడిగితే ఆ లైన్ చేయటాలు చేశారు. అలా కాకుండా ఆ 3వ డివిజన్ మొత్తం, 4వ డివిజన్ మొత్తం డ్రైన్స్ ఎలా కట్టాలా, స్లోప్ ఎలా కట్టాలా, ఎంత వెడల్పు కట్టాలి, రోడ్డు వెడల్పును బట్టి డ్రైన్ వెడల్పు ఉంటుంది. ఎందుకంటే రోడ్డు వెడల్పు పెద్దది అంటే హై రైజ్ ఇస్తాం, హై రైజ్ ఇచ్చినప్పుడు ఎక్కువ హౌస్ ఉంటాయి, ఎక్కువ వస్తున్నప్పుడు ఎక్కువ జనాభా ఉంటుంది, అందువల్ల ఎక్కువ అవుట్లెట్ వాటర్ వస్తుంది. ఆ విధంగా యాక్చువల్గా ఇచ్చాను. వాళ్ళు యాక్చువల్గా కూర్చొని డిజైన్ చేస్తున్నారు. అయితే వాళ్ళు 1 వీక్ టైం ఇస్తే 1 వీక్లో దాని మీద టోటల్గా ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఆ తర్వాత ఎస్టిమేషన్ చేస్తామన్నారు. వాళ్ళకి ఆ విధంగా టైం ఇవ్వడం జరిగింది. బహుశా 1 వీక్ 10 డేస్లో వాళ్ళు చేస్తే ఇమీడియట్గా టెండర్లు పిలిచి వర్షాకాలం వర్షం వస్తే నీళ్లు వెంటనే దొర్లిపోయేటట్టుగా పోయి పెద్ద కెనాల్స్ ఏదైతే పోయేటట్టుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ అప్పుడు 2014-19 దాకా చేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది ఆగిపోయింది, మీకు అందరికీ తెలిసిందే. సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కూడా పూర్తి కాల, దానికి సంబంధించిన ఏజెన్సీని రమ్మన్నాను, అధికారులతో కూడా మాట్లాడాను. వాళ్ళందరూ కూడా టోటల్గా ఒక క్లారిటీ కావాలని మళ్ళీ రేపు మధ్యాహ్నం 12 o'clock దాకా టైం అడిగారు. అంటే బ్యాలెన్స్ వర్క్లు ఇవన్నీ కూడా 6 నెలల లోపల కంప్లీట్ కావాలని అన్నాను. వాళ్ళు 6 నెలలు కాదు సార్, 1.5 ఇయర్ పడుతుంది అన్నారు. 1.5 ఇయర్ కాదు, నాకు 6 నెలలు అయ్యేటట్టుగా మీరు మ్యాన్ పవర్ని పెంచుకోండి, క్వాలిటీగా చేయాలని చెప్పాను. దాని మీద యాక్చువల్ రేపటి వరకు టైం ఇస్తే రేపటికి వర్కౌట్ చేసుకొని వస్తాను, వాళ్ళకి టైం ఇచ్చాను యాక్చువల్గా. అదేవిధంగా ఇప్పుడే గిరి గారు కూడా వచ్చారు యాక్చువల్గా, వాళ్ళ బ్రదర్ పంపించారు యాక్చువల్గా ఎమ్మెల్యే గారు. కొన్ని వర్క్స్ ఏదైతే ఆగిపోయి ఉన్నాయో 2014-19 దాకా అవి కూడా కంప్లీట్ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది. వాటి మీద నేను యాక్చువల్గా రివ్యూ పెట్టాను. ఏదైతే పార్కులు కావచ్చు, పార్కులకు సంబంధించి ఇవాళ 2 పార్కులు చూశాను. పాపం ఆ పిల్లలు, చిన్న పిల్లలు, చక్కగా మంచి ఎక్విప్మెంట్ ఇచ్చాం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పార్కుల్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవటానికి కానీ పిల్లలు ఆడుకోవటానికి. వాళ్ళు చూస్తే నిజంగా బాధ వేసింది. నేనే ఒక దాని మీద ఎక్కితే అది స్ట్రక్ అయిపోయింది. నేను ఒక దాని మీద ఎక్సర్సైజ్ చేస్తామని ఆ 4వ డివిజన్లో మన అర్బన్ హాస్పిటల్ పక్కనే ఆ ఏరియాలో ఉంది, చేస్తే అది స్ట్రక్ అయిపోయింది. ఇంకో దగ్గరికి పోతే అది ఇరిగిపోయింది. ఇలాంటి పరిస్థితి ఉంది. గ్రీన్ కార్పొరేషను ఎండి గారిని పిలిపించాను, ఆయన కూడా వచ్చాడు. యాక్చువల్గా గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారికి చెప్పాను, ఇప్పుడు నెల్లూరులో గతంలో చేసిన పార్కుల్లో ఎక్విప్మెంట్ ఏమేమి డ్యామేజ్ అయిందో అదంతా చూసి వాటన్నిటి మార్చమన్నాను. అంతేకాకుండా రూరల్ ఎమ్మెల్యే గారితో కూడా యాక్చువల్గా కాంటాక్ట్ చేసాం. ఏమేం పార్కులు మిగిలిపోయిండో ఆ స్థలాలు, ఏ పార్క్ స్థలాలు మిగిలిపోయినా ఆ పార్కు స్థలాలన్నింటినీ డిజైన్ చేయమని గ్రీన్ కార్పొరేషన్కి ఇచ్చాను. వాళ్ళు డిజైన్ చేసి తీసుకొస్తే 1 by 1, అంటే అన్నీ ఒకసారి చేయటం కూడా ఇప్పుడున్న ఖజానా ఖాళీ, ఈ పరిస్థితుల్లో కష్టం. అయితే 1 by 1 చేసుకొని వచ్చే విధంగా వాళ్ళకి ఆర్డర్ చేశాను, వాళ్ళు చేసుకొని వస్తారు. మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు అందరికీ తెలుసు, చాలా ఫేమస్, ఎంతో కాలం నుంచి ఉన్న మదీనా వాచ్ వాళ్ళు ముందుకు వచ్చారు. ఒక మెయిన్ రోడ్లో ఏదైతే ట్రంక్ రోడ్లో ఏదైతే ఉన్నాయో ఒక 5 సెంటర్లను యాక్చువల్గా సెంటర్స్, ఇప్పుడు Gandhi Bhavan centre, Ambedkar, RTC bus stand, ఈ ఏరియాలు మేము డెవలప్ చేసి మేము మెయింటైన్ చేస్తామని దానికి యాక్చువల్గా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడిచ్చాను. వాళ్ళు గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు డిజైన్ కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత దాని డెవలప్మెంటు, మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తా అన్నారు. వాళ్ళు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఇలాంటి వాళ్ళు ఎవరు ముందుకు వచ్చినా వాళ్ళందరినీ సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. అది అంటే సొసైటీకి ప్రతి ఒక్కరూ కొంత సేవ చేయాలా. ఈరోజు మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు వచ్చినందుకు ఖచ్చితంగా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొందరు ముందుకు వస్తే చాలా సంతోషం. ఈ విధంగా ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే పనులు చేస్తామని 54 డివిజన్లలో, నన్ను సిటీ ప్రెసిడెంట్, సిటీకి మాత్రం ఎమ్మెల్యే అనుకోవద్దు, 54 డివిజన్లు, ఎందుకంటే 14, 19 కూడా 54 డివిజన్ చేసాం. అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. టిడ్కో హౌస్ సంబంధించి ఎమ్మెల్యే గారు ఇప్పుడే రోడ్డు అడిగారు. యాక్చువల్గా ఆ రోడ్డు అవి కూడా చేస్తాం. యాక్చువల్గా ఆ రోడ్డు కానీ అవి ఖచ్చితంగా చేయాలి. టిడ్కో హౌసెస్ యాక్చువల్గా రివ్యూ చేయాల్సింది, ఇంటర్నల్గా చేసి సీఎం గారితో మాట్లాడి డిస్కస్ చేసి దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది. మీరు చెప్పినట్టు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు బాలాజీ నగర్ ఉంది, ఆ ఏరియా కానీ మీరు చెప్పిన ఏరియాలో కానీ అట్లా ప్రాబ్లం ఉంది. ఎలక్షన్ ముందు ఆడికి పోయినప్పుడు కూడా ప్రచారంలో చెప్పారు, దాని మీద పాలసీ తీసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళు 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళ నుంచి ఉన్నారు.
ఇంకా అవి ఖాళీ చేయటం అనేది ప్రాక్టికల్గా అది అయ్యేది కాదు. ఎందుకంటే బిల్డింగ్స్ 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు కట్టున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాను, ఎలక్షన్ అయిన తర్వాత ఇవన్నీ తీసుకొని సీఎం గారితో డిస్కస్ చేసి దానికి పాలసీ డెసిషన్ చేసి లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. దాన్ని త్వరలో చేస్తాం కూడా.
తిరుమల లడ్డు
కోర్టు ఆర్డర్ ఇచ్చింది, దాని మీద సీఎం గారు డెసిషన్ తీసుకున్నారు కాబట్టి కోర్టులో ఉండేటప్పుడు దాని మీద మనం ఎక్కువ మాట్లాడటం.
ఈరోజు జడ్జిమెంట్ ఇచ్చింది సార్. సిబిఐ, పోలీసు, FSSAI వీళ్ళందరూ కలిసి ఒక కమిటీ వేయాలని.
అదే కోర్టు ఏదైతే ఆర్డర్ ఇస్తుందో కోర్టు ప్రకారం పోతాం. దాని మీద మనం కామెంట్ చేయటం, దాని మీద డిస్కస్ చేయడం, సుప్రీంకోర్టు కూడా అన్నదే, ఒకసారి ఇది ఉన్న తర్వాత రాజకీయంగా డిస్కస్ చేయొద్దని. అందువల్ల దాని మీద మనం డిస్కస్ చేయకుండా, ఎంత డిస్కస్ చేయకుండా ఉంటే రాజకీయ నాయకులు అంత మంచిది సుప్రీంకోర్టు అనేది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.